ఇవాళ రేపు అందరినీ ఎక్కువగా బాధ పెట్టే ఒక పెద్ద ఆరోగ్య సమస్య ఏంటండి? Weight loss. ఆ వెయిట్ లాస్ని ఇంట్లోనే ఈజీగా ఎటువంటి ఖర్చు లేకుండా, డైట్ లేకుండా, ఎక్సర్సైజులు లేకుండా ఈజీగా కొవ్వుని కరిగించుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఇది చేయొచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవండి. 100% ఎవరైనా కూడా చక్కగా చేసుకోవచ్చు ఇప్పుడు నేను చూపించబోయే ఈ టిప్ అనేది. దానికోసం ఇక్కడ నేను విక్స్ వ్యాజ్లైన్ మాత్రమే తీసుకున్నాను. దీంతో ఈజీగా weight loss ఎలా అవుతారా అని మీకు డౌటే, నాకు డౌటే. ఎందుకంటే చేసి చూసేదాకా నేను నమ్మలేదు. కానీ ఇది చాలా అంటే చాలా నిజం. ఎవరైనా కూడా చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. ఇది చేసేటప్పుడు కొద్దిగా మీరు ఆయిల్గా ఉండే ఫుడ్ అనేది కొద్దిగా తగ్గించుకుంటే చాలు. వాకింగ్ కానీ, అలాగే ఎక్సర్సైజులు కానీ, అలాగే పెద్ద పెద్ద డైటింగ్లు కానీ ఏం చేయాల్సిన పని లేదండి. కేవలం ఈ రెండింటితోనే ఎలా తగ్గుతారక్క అంటారా? చెప్తాను వినండి. ఇక్కడ మనం డైరెక్ట్గా కొవ్వు మీదే మనం ఎఫెక్ట్ పడేలాగా ఈ రెండింటిని ఉపయోగించి కొవ్వును మాత్రమే కరిగిస్తున్నామండి. మామూలుగా మనం ఫుడ్ ద్వారా కానీ, ఎక్సర్సైజ్ల ద్వారా కానీ కరగాలంటే చాలా టైం పడుతుంది. ఇది అలా కాదు. డైరెక్ట్గా మనకి ఎక్కడైతే ఫ్యాట్ ఉంది అని అనుకుంటామో ఆ ప్లేసెస్లో చక్కగా ఈ రెండింటిని అప్లై చేసుకొని ఈజీగా ఎలా మనం చక్కగా ఈ ఫ్యాట్ని కరిగించుకోవచ్చో వీడియోలో చూపిస్తాను. దానికోసం ఇక్కడ కర్చీఫ్ కూడా తీసుకున్నానండి. ఇదెందుకు తీసుకున్నావక్క అంటారా? ఇది కూడా చెప్తాను వినండి. ఇక్కడ ఈ కర్చీఫ్ని మనం ఎందుకు తీసుకోవాలంటే, మనం వేడి వేడి నీళ్ళల్లో ఈ కర్చీఫ్ని అందులో ముంచి మనం ఫస్ట్ మనకి ఎక్కడ ఫ్యాట్ ఉందో అక్కడ పెట్టుకోవాలి. దానికోసం ముందు నేను వేడి నీళ్ళు రెడీ చేస్తున్నాను, ఆగండి. చూసారు కదా, ఇక్కడ బాగా వేడి చేసిన నీళ్ళండి ఇవి. ఈ వేడి నీళ్ళల్లో ఈ కర్చీఫ్ని వేసేస్తాను ఫస్ట్. చూసారు కదా ఎలా బాగా పొగలు వస్తున్నాయో. ఇంత పొగలు వచ్చేదాకా నీళ్లు కాచి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్యాట్ని డైరెక్ట్గా కరిగించాలి అంటే మీరు ఎంత పెద్ద బ్యూటీ పార్లర్ కానీ వెయిట్ లాస్ సెంటర్ కానీ వెళ్ళినా సరే మీకు స్టీమ్ అనేది బాడీకి కంపల్సరీ ఇస్తారనమాట. అట్లాంటి స్టీమే ఇది అనమాట. నేను ఫస్ట్ చేసే ఫస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా మనకి ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడ స్టీమ్ ఇచ్చుకోవాలి, అంటే ఆవిరిచ్చుకోవాలి. ఆవిరిస్తే లోపల ఫ్యాట్ అనేది మీకు కరుగుతూ ఉంటుందన్నమాట. అది మీకు ఒక రోజుకే తెలియదండి, రెగ్యులర్గా ఒక 20 డేస్ లైన్గా చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. ఇక్కడ నేను ఈ వేడి నీళ్ళలో ఈ చిన్న కర్చీఫ్ని ఇలా ముంచేస్తున్నాను. నాకు నేనే చేసుకొని చూపిద్దాం అనుకున్నానండి, కానీ నాకు నేనే చేస్తే వీడియో కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పేసి మా పాప మీద అయితే చూపిస్తున్నాను. మా పాప అయితే సన్నగానే ఉంటుంది, కాకపోతే తనకి చేయటం అనేది సరిగా రాదు, అందుకనే తన మీద వేసుకొని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వేడి నీళ్ళలో డీప్ చేసిన ఈ టవల్ని, అది కర్చీఫ్ని తీసి ఇంకొక దాంట్లో పెట్టుకోవాలి. ఈ వేడి కూడా మనం ఎంత పట్టగలుగుతామో చూసుకోండి. మరీ చల్లగా ఉండకూడదు, అలా అని మరీ పొగలు కక్కేంత హీట్ అయితే ఉండకూడదు. కానీ మీరు డైరెక్ట్గా ఈ కర్చీఫ్ వేసేటప్పుడు పొగలు కక్కేంత నీళ్ళల్లోనే వెయ్యాలి.
తర్వాత డైరెక్ట్గా మనం వేసుకోలేకపోతే కొద్దిసేపు చల్లారినాక వేసుకోండి. డైరెక్ట్గా వేసుకుంటే కాలిపోతుంది కదా, అందుకని చూసుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడైతే నేను చేతిని రెడీ చేశాను. మా పాప చేయని చెప్పాను కదా, నాకు నేనే చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే నేనే చేసేది నేనే వీడియో తీయడం అనేది కష్టమైపోతుంది. వేరే వాళ్ళు కావాలి కాబట్టి మా పాప చేతి మీద చూపిస్తున్నాను. ఎందుకంటే మా పాప చేతి సన్నగానే ఉంది, కాకపోతే మీకు అర్థం కావాలని చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ చేతి పైన ఇప్పుడు వేడి నీళ్ళల్లో ముంచాము చూడండి, ఆ టవల్ని చుట్టాలి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో ముంచిన టవల్ని గట్టిగా పిండాలి. అంటే హీట్ అనేది చూసుకోండి, మన బాడీకి మరీ హీట్ కొంతమంది తట్టుకోలేరు. అంటే హీట్ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఇది వాటరే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొంతమంది తట్టుకోలేరు, కేకలు పెడుతుంటారు కాబట్టి హీట్ చూసుకొని వేయండి. నేనైతే హీట్ బాగానే ఉందండి, టవల్ బాగా హీట్గానే వేస్తున్నాను. ఇలా టవల్ వేసిన తర్వాత వెంటనే తీయద్దు. మినిమం ఒక 2 నిమిషాల పాటు చేతికి ఇలా గట్టిగా పట్టి ఉంచండి. మీరు చేతులతో ఇలా మీరు డైరెక్ట్ చేతులతో వేడిని ఉంచుకోకూడదు. అంటే ఇప్పుడు నేను చేతులతో టవల్ని ఇలా ప్రెస్ చేస్తున్నాను, మీరు డైరెక్ట్గా చేతులకి అలా పెట్టకూడదు, ఎందుకంటే చేతులు కూడా హీట్ ఎక్కిపోతాయి అన్నమాట. కాబట్టి చేతులకి ఏదైనా గ్లౌజెస్ కానీ ఏమైనా వేసుకోవాలి. ఇది తప్పకుండా చేయాల్సిన పని. లేదంటే బాడీ అనేది వేడెక్కిపోతుంది. ఎందుకంటే మన అరచేతుల నుంచి బాడీకి బాగా హీట్ వెళ్ళిపోతుంది. మనకి ఎక్కడ ఫ్యాట్ ఉందో అక్కడ హీట్ అవ్వాలి, కానీ అనవసరమైన ప్లేస్లో హీట్ అవ్వకూడదు. అయినందువల్ల మన బాడీ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి చేతులకు ఖచ్చితంగా బ్లౌజెస్ అనేది వేసుకోవాలి. గ్లౌజెస్ వేసుకొని చేయాలి. తర్వాత నేను ఇక్కడ 2 మినిట్స్ ఉంచాను కదా, వేడి కర్చీఫ్ తీసేసి ఆ తర్వాత ఒక క్లాత్తో నీట్గా తుడిచేసి ఇక్కడ ఫస్ట్ అయితే నేను వ్యాజ్లైన్ అయితే అప్లై చేస్తున్నానండి. ఈ వ్యాజ్లైన్కి ఏంటంటే ఇప్పుడు మనం హీట్ పెట్టాము, బాడీకి హీట్ పెట్టాము, మనకి లోపల ఫ్యాట్ అనేది లైట్గా కరుగుతుంది. దాన్ని బయటికి లాగే శక్తి ఈ వ్యాజ్లైన్కి అలాగే విక్స్కి ఉందండి. ఇప్పుడు మనకి హెడేక్, మనకి జలుబు చేసినా ఎందుకు విక్స్ అనేది వాడతాము? జలుబు చేసినప్పుడు మనకి ఆ జలుబుకు ఉండే వాటర్ అనేది ఎలా బయటకు వచ్చేస్తుంది, ఇప్పుడు విక్స్ రాసుకోగానే ఏంటి చెమ్మ చెమ్మగా అనిపిస్తుంది చూడండి, అలా బయటకు వచ్చేస్తుంది. అలాగే వ్యాజ్లైన్కి కూడా అటువంటి శక్తే ఉంది. మన బాడీలో తేమని బయటికి తీసుకొస్తుంది. మనం చలికాలంలో కూడా వ్యాజ్లైన్ అనేది ఉపయోగిస్తాం చూడండి. అప్పుడు పొడిబారిపోయిన చర్మాన్ని తేమగా ఎలా తీసుకొస్తుందో సేమ్ ఇక్కడ కూడా కరిగిపోయిన ఆ ఫ్యాట్ని బయటికి తీసుకొచ్చే శక్తి ఈ రెండిటికి మాత్రమే ఎక్కువగా ఉందండి. మీరు ఖచ్చితంగా ఇది ఒక 1 వీక్ మీరు చేసి చూశారు అంటే మీరే చెప్తారనమాట, టిప్ అయితే చాలా బాగుందక్క అని. మీరు కొద్దిగా ఓపిక్గా వేరే వాళ్ళ చేత, మీ మమ్మీయో లేదా మీ సిస్టర్సో లేదా మనీ ఇచ్చి ఒక బ్యూటీషియన్ కానీ మీరు పెట్టుకోవచ్చు. చక్కగా ఇలా చేస్తారనమాట. ఇంటికి వచ్చి మీకు బాడీ మసాజ్లు అంటారు చూడండి, ఆయుర్వేద థెరపీ, ఆ థెరపీ, ఈ థెరపీ అంటుంటారు కదండి, వాళ్ళు కూడా ఇంచుమించు ఇట్లాంటివే వాడతారు. కాకపోతే ఇవి మనకి కాస్ట్ తక్కువ వచ్చేసరికి మనకి మనమే వాల్యూ ఎక్కువ ఇవ్వమన్నమాట. అంతేగాని వీటికి తగ్గ మంచి వాల్యూ ఉంది. తర్వాత ఇక్కడ మనం వ్యాజ్లైన్ రాసాము, విక్స్ రాసాము. తర్వాత ఖచ్చితంగా ఇలాంటి కవర్ అయితే చుట్టుకోవాలండి. ఈ కవర్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే చాలా దొరుకుతాయండి. మన ఇంట్లో బట్టలు కొంటుంటాం కదా, కొనేటప్పుడు కవర్స్ వస్తాయి కదా, ఆ కవరే నేను ఇక్కడ యూజ్ చేసింది. మీరు కూడా అట్లాంటి కవర్స్ చక్కగా యూజ్ చేయొచ్చు. లేదా మీ దగ్గర ఫ్రెష్గా కావాలంటే మీరు షాప్స్కి వెళ్ళి మీరు బుక్ షాప్స్ ఉంటాయి చూసారా, అక్కడైతే దొరుకుతాయి అన్నమాట ఫ్రెష్గా కావాలనుకుంటే. లేదంటే ఇంట్లో ఉండే బట్టల కవర్స్కి వచ్చే బట్టల కవర్స్ అయినా కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇది కదలకుండా ఉండటానికి ప్లాస్టర్ కూడా అంటించేసాను. ఇలా పెట్టిన తర్వాత మినిమం 15 నిమిషాలు అలాగ వదిలేయాలండి. అప్పుడే మీకు లోపల కరిగిన ఆ ఫ్యాట్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది ఖచ్చితంగా నిజమండి, మీరు చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందక్క. ముఖ్యంగా పొట్టకి చేసుకోవచ్చు, సీట్కి చేసుకోవచ్చు, హ్యాండ్స్కి చేసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు ఎక్కడ ఫ్యాట్ ఉంటే అక్కడ ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడ ఈజీగా చేసుకోవచ్చు. మీరు చక్కగా నేను చెప్పిన విధంగా చేసుకుంటే గనక ఖచ్చితంగా వారంలోనే. ఇంకొకటండి, ఇది చేయటం వల్ల ఇంకొక గొప్ప విషయం ఏంటంటే స్కిన్ అనేది లూజ్ అవ్వదు, టైట్ అవుతుంది. చాలామంది weight loss అయ్యే వాళ్ళకి మనకి స్కిన్ లూజ్ అయిపోతుంది, అయ్యో మేము సన్నపడ్డాక లూజ్ లూజ్గా అయిపోయింది స్కిన్ అని అది ఇది అంటుంటారు. దీనివల్ల అటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదండి. చూసారు కదా, లోపల మనకి అలా చెమటలాగా పట్టిందో అది ఫ్యాట్ అనేది కరిగిపోయి అలా బయటకు అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా పొట్ట దగ్గర చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సీట్కి, హ్యాండ్స్కి, పొట్టకి, చేతులకి అసలు మీకు ఎక్కడ ఫ్యాట్ అయితే ఉంది అని అనుకుంటే అక్కడ ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. చాలా చక్కగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. స్కిన్ కూడా చాలా టైట్ అవుతుందండి. చూడండి, పట్టుకుంటే మనకి అరటి బోధ ఉంటుంది కదా, అంత టైట్గా స్మూత్గా ఉంటుందన్నమాట. 100% గ్యారంటీ, చక్కగా చేసుకోవచ్చు ఇంట్లో, మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఎన్నాళ్ళలో తగ్గుతారక్క అంటారా? మీరు 1 వీక్ వీడకుండా చేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు కాబట్టి మీరు డైలీ చక్కగా చేసుకోవచ్చు. Thank you for watching.